మూసివేయాలి. అనుచిత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజును వెంటనే, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజును వెంటనే. Sakshi paper down down, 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 Jaganmohan Reddy down down, Jaganmohan Reddy arrest చేయాలి కృష్ణరాజు వెంటనే.
దేవతలు నడయాడిన భూమి అది అమరావతి. దేవ ఎక్కడ స్త్రీని పూజిస్తారో అక్కడ దేవతలు కొలువుంటారంటారు. అట్లాంటి శ్రీమూర్తుల్ని సాక్షి విలేకరి మాట్లాడటం చాలా దారుణంగా ఉంది. వ్యభిచారులు అంటున్నారు. ఏమండి, ఒక్కటి అడుగుతున్నా నేను, సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ వాళ్ళు ఎవరు అమరావతిలో లేరా? అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా? ఎంత కష్టపడ్డారండి అమరావతి కోసం. ఎప్పుడూ కూడా గత రెండు వేల పద్నాలుగులో అమరావతికి నేను సపోర్ట్ అని చెప్పి తర్వాత గెలిచినాక అమరావతి రాజధాని కాదని అమరావతి రైతుల్ని, ఆడబిడ్డల్ని ఎన్ని రకాలుగా చేసి హింసించారు. చీరలే లాగేశారా, నెత్తుర్లు వచ్చేటట్టే కొట్టారా, రోడ్డు మీద పడేసి ఇచ్చారా, పోలీసులు బూట్లతోనే తన్నారా? పైశాచికత్వం అంటే ఏంటో అమరావతి రైతుల మీద చూపించారండి ఆనాడు. ఈనాడు వచ్చి మళ్ళీ అదే అమరావతి రైతుల మీద పాలిటిక్స్ చేస్తున్నారు. వాళ్ళు డైవర్స్ పాలిటిక్స్ చేయాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మరు మీకు. మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇవన్నీ చూసే ప్రజలు మిమ్మల్ని చెప్పు తీసుకుని కొట్టినట్టు పదకొండు సీట్లు పరిమితం చేసినా సరే మీకు బుద్ధి అనేది ఇంకా రాలేదు. ఇంకా మీకు ఆ పదకొండు కూడా దక్క, ముందు ముందు దక్కవు, అదొకటి గుర్తుంచుకోండి. కృష్ణరాజు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మీరు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము చంద్రబాబు గారిని కోరుతున్నాం. వాళ్ళ తగుదునమ్మా అంట కొంత వైసీపీ మహిళలు ర్యాలీ చేశారు. ఎందుకు చేశారమ్మా మీరు ర్యాలీ బందర్లో? ఏ విధంగా ఏ విధంగా చేశారు మీరు? గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఆడవాళ్ళ మీద ఎన్ని అఘాయిత్యాలు జరిగినాయి, ఎన్ని ఘోరాలు జరిగినాయి, ఏనాడైనా పట్టించుకున్నారో? ఎక్కడో దాకా దేనికి మమ్మల్ని మీ వైసీపీ వాళ్ళే మగవాళ్ళు ఆ స్టేషన్లో పట్టుకుని ఎన్ని మాటలు మాట్లాడారో మమ్మల్ని అరెస్ట్ చేయించింది కాక తొమ్మిదో వార్డులో గొడవ జరిగితే పట్టుకుని మాట్లాడిన మా మగవాళ్ళు మీ దగ్గరే ఉన్నారు. అప్పుడు తెలియలేదు ఆడవాళ్ళని. అప్పుడు తెలియ మా దారిని మేము నడుచుకుంటూ వెళ్తుంటే అరెస్ట్ చేసి తీసుకెళ్లి స్టేషన్లో పదింటి వరకు కూర్చోబెట్టారు. అప్పుడు తెలియలేదా మహిళల్ని మీ మీద చెయ్యేశారా, మిమ్మల్ని అరెస్ట్ చేశారా ఏనాడన్నా? ఈ రోజు వచ్చి సేవ్ మహిళలు సేవ్ ఆంధ్రప్రదేశ్ అన్నారు. సేవ్ మహిళలు సేవ్ ఆంధ్రప్రదేశ్ గత ఒక సంవత్సరం వెనక మీరు చేసిన ఐదేళ్లలో ఆ మాట అంటే చాలా సంతోషించేవాళ్ళం. ఒక మహిళలు అయ్యుండి మీరు మాట్లాడే మాటలు ఏం మాట్లాడుతున్నారు?
ఈరోజు అమరావతి మహిళల మీద ఇలా చండాలంగా వాగిన కుక్కలకి అరెస్ట్ చేయాలని ఖచ్చితంగా చెప్తుంటే ఆడ వెళ్ళి వాళ్ళు పరామర్శిస్తున్నా అంటే ఇంకా అంతకంటే దరిద్రం ఎవరు ఉండండి. ఓ మహిళల్ని హీనంగా నీచంగా మాట్లాడుతుంటే ఈ ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి వాళ్ళు పరామర్శిస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు పరాకాష్ఠ చెప్పవచ్చు. ఈ రోజు అమరావతి మహిళల్ని ఎట్టుబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి వేసులని మాట్లాడిన ఆ సాక్షి మీడియా రిపోర్ట్ కృష్ణదాస్ అరెస్ట్ చేయాలని గట్టిగా ఖచ్చితంగా చెప్తున్నాము. అంతేకాకుండా భారతీ రెడ్డి ఒక ఆడపిల్ల ఉండి ఇలాంటివన్నీ జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటుంది, మౌనం వహిస్తుంది అనమాట. ఈ మౌనం చాలా ప్రమాదకరం. భారతీ రెడ్డి వెనకాల ఎన్ని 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసు అందరికీ, ప్రపంచం అందరికీ తెలుసు. ఎవరు ఎలాంటిది చూసినంత అమాయకురాలు మాత్రం కాదు, ఎంతో మంది హత్యలు చేయించింది. అలాగే నవ్వుతూ చూస్తుందన్నమాట అమరావతి మహిళల్ని. అలా మాట్లాడుతుంటే ఆవిడ ఒక ఆడదేనండి, ఆవిడ ఖచ్చితంగా బయటకు వచ్చి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. అందరికి మీడియాకి వచ్చి అందరి దగ్గరకు వచ్చి ఇలా మహిళల్ని ఇలా మాట్లాడడం చాలా తప్పని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర క్షమాపణ చెప్పాలి భారతిరెడ్డి అని కోరుకుంటున్నామండి.
అమరావతి గడ్డ మహిళలు బంగారు తల్లులు, మరి వాళ్ళు ఎంతో కష్టపడి రైతులుగా భూములు ఇచ్చి అమరావతిని చేశారు. అమరావతిని చేసిన తల్లుల్ని మరి దేవతల్ని వాళ్ళని ఏసీలు అని అన్నారు. మీ ఇంట్లో లేరా ఏసీలు? ఏం మాట్లాడుతున్నారు? ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం అదేనా?
రాజధాని లేని అమరావతికి ఒక ముఖ్యమంత్రిగా అయ్యారు. అమరావతి అంటే దేవతలను అడిగాడినటువంటి భూమి అది. మహిళా రైతులు ఇచ్చిన భూముల్ని వాళ్ళ రాజధానిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. అలాంటి మహిళల్ని మీరు వేసులుగా అంటే మీకు అది తగదు. నీకు ఒక తల్లి చెల్లిని ఇంట్లోంచి ఎలగొట్టేశావు, ఒక చెల్లెలికి తండ్రి లేకుండా చేశావు. అలాంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు పెద్ద శాడిస్టు. ఈ శాడిస్టుకి ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఏమీ లేదు. నీకు నీకు ఇద్దరు కూతురు కూడా ఇచ్చాడు దేవుడు. వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అంటే ఎలా పడితే మేము అనకూడదు, కానీ మేము ఎప్పుడు కూడా తోలాడలేదు. భువనేశ్వరి గారిని తిట్టించావు కిరాయి వంశీని బట్టి, ఇవాళ కృష్ణరాజు అనే కిరాయి రిపోర్టుని బట్టి.